కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో మురుగునీరుతో పాటు ప్లాస్టిక్ కవర్లు, పలిగిన సీసాలు డ్రైనేజీ ద్వారా తమ పంట పొలాలకి వస్తున్నాయని, దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని మండల కేంద్రానికి చెందిన జట్టి సమ్మయ్య, సరోజన దంపతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. శుక్రవారం బాధిత రైతులు జట్టి సమ్మయ్య, సరోజనలు విలేకరులతో మాట్లాడుతూ చిగురుమామిడి ప్రభుత్వ ఆసుపత్రి పక్కన తమకు 1 ఎకరం 38 గుంటల వ్యవసాయ భూమి ఉందని చెప్పారు. అట్టి వ్యవసాయ పొలంలోకి చిగురుమామిడి గ్రామానికి సంబంధించిన మురికి కాలువతో పాటు ప్రభుత్వ ఆసుపత్రి వ్యర్థాలు, మురుగునీరు, పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, మరుగుదొడ్ల నుండి వచ్చే నీళ్లతో తమ పంట రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలిగిన సీసాలు పంట పొలాలకు రావడంతో కూలీలు ఎవరూ రావడం లేదని, పంట కోసేందుకు హార్వెస్టర్లు రావడం లేదని కన్నీరు మున్నీరుగా విలపించారు. తమకున్న కొద్దిపాటి పొలంలో పంట పండించుకోవాలంటే నానా ఇబ్బందులు పడుతున్నామని, మురికి కాలువ ద్వారా దాదాపు 30 గుంటల పొలంలో ఎలాంటి పంట పండించుకోలేక తీవ్రంగా నష్టపోతున్నానని అన్నారు. వర్షాకాలంలో డ్రైనేజీ ద్వారా వచ్చే నీటితో తమ వ్యవసాయ బావి కూలిందని, డ్రైనేజీ ద్వారా వచ్చే ప్లాస్టిక్ కవర్లను తిని దాదాపు 1,00,000 రూపాయలు విలువ చేసే ఆవు మృత్యువాత పడిందని రైతులు వివరించారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ స్పందించి డ్రైనేజ్ ద్వారా మురుగునీరు తమ పంట పొలంలోకి రాకుండా చూడాలని వేడుకున్నారు.
వరద నీళ్ళు ఇటు వచ్చి కొట్టక ముందు, కందకం కొట్టుకోక ముందు. ఇక లాస్ట్ ఇట్లయితే నడవని అట్లా కందకం కొట్టుకొచ్చిన. చూడవా, తెట్టె మొత్తం పడ్డది, పెద్ద తెట్టె అది. ఇప్పుడు ఆల్రెడీ
అది పోతుందని చెప్పేసి
అది కొట్టుకున్నా, నేను కొట్టుకున్నా, నేను కొట్టుకున్నా, ఈ పైసలు అంతా పెట్టుకొని. నేను కొట్టుకున్నా, ఇప్పుడు ఈ బావి పోతుందని.
అయ్యా, మాది చిగురుమామిడి గ్రామము, హాస్పిటల్ వెనకాల పొలము, ఎకరం 38 గుంటలు, 1492/1, 1493, 1494 సర్వే నంబర్. వ్యవసాయ భూమిలోకి చెత్త చెదారం మురికి కాలువ ద్వారా, నాలుగు కాలువల ద్వారా వచ్చే నీరు నా పంట పొలంలోకి వచ్చి సీసాలు, గాజు వక్కలు, ప్లాస్టిక్ కవర్లు వచ్చి నాకు నష్టం జరుగుతుంది. దీని పైన ఎన్నిసార్లు కలెక్టర్కి ఇచ్చినా కూడా నాకు స్పందన లేకుండా అయిపోయింది. కార్యదర్శిని అడిగినా స్పందించలేడు, ఎంపీఓ స్పందించడం లేదు, ఎంఆర్ఓ స్పందించడం లేదు. నాకు నష్టం బాగా జరుగుతుంది. కావున దయతలిచి ఈ మురికి కాలువ వేరే మార్గం ద్వారా మళ్లింపగలనని నా యొక్క మనవి. అదేవిధంగా ఎన్నిసార్లు వచ్చిన వాళ్ళు పని చేయడం లేదు.
సార్లు అచ్చుడు, ఇక్కడ ఇంకుడు గుంతలు కట్టిస్తా, 6 ఇంకుడు గుంతలు కట్టిస్తా అని హామీ ఇచ్చారు. ఆ ఇంకుడు గుంతలు కూడా ఇంతవరకు శాంక్షన్ చేయలేదు, శాంక్షన్ కాలేదు. ఖాళీ పేపర్లు మాత్రం ఇచ్చుడు ఇంకుడు గుంతలు, కానీ ఏది చేయలేదు. ఈ మురికి కాలువ ద్వారా వచ్చిన నీరుతోటి బావి కూడా సగం కూలిపోయినది నా వ్యవసాయ భూమి. అదేవిధంగా ఈ ఎంపీడీఓ అంటుండు అది సాధ్యం కాదు, 50 లక్షలు మంజూరు చేసింది కలెక్టర్ అమ్మ, కింద పొలాలలో తీసుకొని రా, నా దగ్గర తీసుకొని రా, నేను తీసుకొని రా అన్న సార్. ఏ ఎంపీడీఓ అలా మాట్లాడుతుండు, ఎంపీఓ ఎంపీడీఓ ఇద్దరు కలిసి ఆ రకంగా మాట్లాడి నన్ను ఆవేదనకు గురి చేస్తుండ్రు. నాకు తగిన పరిష్కారం చూపించగలరని కలెక్టర్కు, ఇక్కడ ప్రజాప్రతినిధులకు నమస్కారాలు తెలియజేస్తున్నా. పొలంలోకి రావడానికి కూడా కూలీలు వస్తలేరు. ఈ హాస్పిటల్ వాళ్ళ నుండి కొన్ని సీసాలు కూడా వస్తున్నాయి, గవర్నమెంట్ సీసాలు, ఏది ప్లాస్టిక్, అవి కూడా వస్తున్నాయి. మళ్ళీ అదేవిధంగా ఈ ఇంకుడు గుంతల పైన కూడా లాట్రిన్ వాడిర్రు. ఆ విషయం కూడా కార్యదర్శికి ఎన్నోసార్లు చెప్పినా కూడా ఇంతవరకు కార్యదర్శి పట్టించుకోలేదు, ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. దయచేసి ఇప్పటికైనా స్పందించి నాకు ఈ వాటర్ వేరే మార్గం గుండా మళ్లింపగలరని నా యొక్క మనవి.
లోకి వస్తున్నాయి, వచ్చి మా పంట అంతా నష్టమైపోతుంది. మాకు మా కూలీలు ఎవరు వస్తలేరు, నాటేయనీకి, వరి కలవనీకి, వరి కోయనీకి ఎవరు వస్తలేరు. మా ఎవరు వస్తలేరు అని ఇప్పుడు ఈ మిషన్లు వచ్చిన కాంచి ఆ మడి నాటేసుడు అవుతుంది. మడి నాటేసినా కానీ కోయనీకి మళ్ళీ మిషన్ వస్తలేదు. మనుషులు రమ్మంటే మనుషులు వస్తలేరు. అట్లా కూడా పంట వేస్ట్ అయిపోతుంది. ఈ ఆ కాలువ నుంచి వచ్చే పేపర్లు, కవర్లు అవన్నీ చెత్త చెదరం అంతా కాలువలో కొట్టుకొచ్చి ఆవులు తింటున్నాయి. ఆవులు తిని 1,00,000 రూపాయలు ఆవు చనిపోయింది. ఎంత చెప్పినా కానీ ఏ సార్లు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఏడికి పోయి చెప్పమంటాను చెప్పండి మీరే. మాకు పరిష్కారం ఏందో మీరే చెప్పండి.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.